Hi friends, welcome to my channel. తీవ్రవాదులు పిల్లల్ని కిడ్నాప్ చేశారని తెలుసుకొని కంగారు పడుతూ ఉంటారు పెద్దవాళ్ళు బాగి. ఇక అమర్ అక్కడికి వచ్చి మీరు టెన్షన్ పడొద్దని, నేను బస్ లొకేషన్ని ట్రేస్ చేశానని, వాళ్ళకి ఏ ప్రమాదం జరగకుండా తీసుకొస్తానని వాళ్ళకి చెప్పి పరుగు పరుగున అక్కడి నుండి బయలుదేరుతాడు అమర్. అమర్తో పాటు బాగి కూడా బయలుదేరుతుంది. మరోవైపు ఆ గుప్తా గారిని ఆరు నిలదీస్తూ ఉంటుంది. ప్లీజ్ గుప్తా గారు, ఏదైనా చెయ్యండి, నా పిల్లల్ని కాపాడండి అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఇక గుప్తా, నేను ఏమీ చెయ్యలేదని చెప్పేశాను కదా, నా చేతుల్లో ఏమీ లేదు అని గుప్తా అనగానే, సరే మీరు చేయకండి, నేను చేస్తాను, నా పిల్లల్ని నేనే రక్షించుకుంటాను అని అంటూ ఆరు అక్కడి నుండి వెళ్ళబోతుండగా ఆగు బాలిక అని అంటూ ధూమ్ తటా అని ఆరు పైన మంత్రం వేసి ఆరు చుట్టూ ఒక అగ్ని వలయాన్ని సృష్టించి ఆరు ఆ వలయం నుండి బయటికి రాకుండా బంధిస్తారు. మరోవైపు పిల్లల్ని అడవిలో ఉన్న ఒక గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి ఒక రూమ్లో బంధిస్తారు. ఇక బస్ లొకేషన్ని ట్రేస్ చేసిన అమర్ బాగి కంగారుగా దిగి రాథోడ్తో సహా ఆ లొకేషన్కి పరిగెడుతూ ఉంటారు. ఇక ఆ తీవ్రవాదుల నుండి పిల్లల్ని అమర్ బాగి ఏ విధంగా కాపాడనున్నారు, ఆరు తప్పించుకుంటుందా గుప్తా గారి నుండి, రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.